హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు మీకు చూపించే దేవాలయం శ్రీ గణేష సుబ్రహ్మణ్య సమేత శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం అండి. ఇది గాంధీ హాస్పిటల్ రోడ్లోని మున్సిపల్ ఆఫీస్ పక్కన ఉంటుందండి. గణపతి సుబ్రహ్మణ్యేశ్వర సమేత రాజరాజేశ్వర అమ్మవారండి. ఈ అమ్మవారు శ్రావణ మాసంలో చాలా బాగా జరుగుతుందండి. ఇక్కడ చాలా బాగా చేస్తారు. ప్రతి శుక్రవారం సాయంత్రం 7 గంటలకి అమ్మవారి భజన కార్యక్రమం కూడా ఉంటుందండి. ఇప్పుడు 5:30 అయిందండి టైము. ప్రతి శుక్రవారం గాజులతో అలంకారం, ముత్తైదులకు గాజులు ఇస్తారండి. ఇదిగోండి వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ధ్వజస్తంభం అండి. గుడి చాలా బాగుంటుందండి. ఇగో అమ్మవారి వాహనం, ఎదురుగుండా అమ్మవారి దర్శించుకోండి మీరు కూడా.